హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మైలవరం దగ్గర పుల్లూరు విలేజ్ కానుకొని ఒక నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల మామిడి తోట అండి. ఇది ఒక పదిహేను సంవత్సరాల మామిడి తోట. ఆ, కాపు కూడా బాగా వస్తుంది. సాయిల్ వచ్చేసి మీకు బ్లాక్ సాయిల్ ఉంది.
ఎర్రసాయిలేనండి.
బ్లాక్ ప్లస్ ఎర్ర సాయిల్ మిక్స్ ఉందిలే, కొద్దిగా పర్లేదు, బాగుంది. తోట అయితే చాలా బాగుంది. రోడ్ ఫేసింగు మీకు సీసీ రోడ్ ఫేసింగే. ఆ, పోతే క్రాప్కి ఎట్లేదన్నా ఒక two two to three lakhs వరకు వస్తుంది పర్ ఇయర్. ఓకే, ఆ, తోట అయితే చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఆ, చూడొచ్చు మీరు. కో- కాపు కూడా పూత ఎట్లా పూసిందో, అన్ని చెట్లు బాగా పూసినాయి. మంచిగా ఒక టెన్ ఇయర్స్ వరకు ఇంకా క్రాప్ వస్తుందండి. చూడొచ్చు మీరు. చుట్టూతా ఇటువైపు వచ్చేసి మళ్ళీ కోళ్ళ ఫారాలు ఉన్నాయి. ఈ ఊరికి దగ్గరలో ఉంటుంది. ఇది ఓన్లీ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుందండి ఇది పర్ ఎకరా.
ఆడి చోటు
పర్ ఎకరా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
లంజోడు.
చూడండి, ఇటువైపు మొక్కజొన్న, ఇది ప పసుపు కూడా వేశారు అటు. అది పసుపు చేను. పోతే క్రాపు చాలా ఫామ్ హౌసెస్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్కి కానీ చాలా బాగుంటుంది. ఇవి తోట అయితే చాలా బాగుంది, మంచిగా ఉంది. సావులు లేవు. ఒక పదిహేను సంవత్సరాలు అబవ్ ఉంటుంది తోట. ఓకే, ఆ, చూడండి సాయిలు. ఇది కెనాల్ వెళ్తుంది. సాయిల్ కూడా చూడొచ్చు మీరు. ఓకే, బంగినపల్లి రసాలు అన్ని రకాల మాడు ఫ్రూట్స్ ఉన్నాయండి. చూడ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఆ, కొత్త కొత్త ఆ, తోటలు కానీ ప్లాట్లు కానీ విల్లాస్ గురించి మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you very much.